నమస్తే వ్యూవర్స్, ఈరోజు మన స్టూడియోలో అంకిత్ రెడ్డి సార్ ఉన్నారు. Sir research scholar for geography subject, Osmania University, and is also author for Telangana Open School, దానికి సంబంధించిన బుక్స్. మరి అలాగే సీనియర్ ఫ్యాకల్టీ మన అశోక్ నగర్ హైదరాబాద్లోని వివిధ కోచింగ్ సెంటర్లలో ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో సీనియర్ ఫ్యాకల్టీగా బోధిస్తున్నారు. అంతేకాకుండా యూపీఎస్సి మెంటర్గా ఢిల్లీలో ఉన్న, ఇప్పుడు మనం వేరే ఇన్స్టిట్యూట్ పేర్లు మన ఇన్స్టిట్యూట్లో చెప్పకూడదు, ఢిల్లీలో ఉన్న కొన్ని ఇన్స్టిట్యూట్లలో morning early morning five thirty నుండి క్లాసెస్ తీసుకోవడము, పేపర్ ఇవాల్యుయేషన్ గైడెన్స్ ఇలాంటి వాటికి సంబంధించి అండ్ కంటెంట్ రైటర్లా కూడా తన సేవలు అందిస్తున్నారు. Thank you sir for coming to this studio.
Hi sir. నా welcome to Purushottam Reddy sir classes. Thank you sir. Interaction స్టూడెంట్స్తో ఎప్పుడు ఇంటరాక్ట్ అవ్వాలని మీ స్టూడెంట్స్ ఎప్పుడు ఉండేది. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you.
Yeah sir, welcome sir. అయితే సార్ ఈరోజు మనం మెయిన్ మన థీమ్ వచ్చేసి ఆల్రెడీ మా మన దగ్గర యూపీఎస్సి మెంటర్షిప్ది సపరేట్గా ఉంది అండ్ TGPSC వాళ్ళు, నెక్స్ట్ ఇప్పుడు APPSC మెయిన్స్ రాసే వాళ్ళు మన స్టూడెంట్స్ ఉన్నారు. అయితే వీరికి సంబంధించి మనం మెంటర్షిప్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, దాంట్లో మళ్ళీ మన geography and environment, science and technology మీరు డీల్ చేస్తూ ఉన్నారు. దీని యొక్క దీన్ని ఏ విధంగా మెంటర్షిప్ వాళ్ళు తీసుకోవచ్చు, మరియు సార్ ఇంకా ఓపెన్గా స్టూడెంట్స్ ముందర అడుగుతున్న మీ సేవలు కూడా మాకు కావాలి, మీరు తప్పకుండా మనకు మన ఈ సంస్థకు సేవలు అందించాలని కూడా కోరుతున్నాము. అయితే సార్ మెంటర్షిప్ అనేది మరి కోచింగ్, ఈవెన్ మీ యొక్క మీ పీడిఎఫ్లు, కంటెంట్లు వీటికి కూడా ఉన్నాయి కదా, వాటిని తీసుకొని చదువుకోవచ్చు కదా, మళ్ళీ మెంటర్షిప్ అనేది ఎందుకు? మరి ఇదే మీ కోచింగ్ సెంటర్లలో మీరు ఇచ్చే క్లాసులతో కూడా సరిపోతుందా?
Sir thank you sir. అంటే యూజువల్లీ మనకి రెగ్యులర్గా స్టూడెంట్స్ అనే క్వశ్చన్ ఇది. అండ్ స్టూడెంట్స్ ప్రిపరేషన్ స్ట్రాటజీలో చేసే one of the biggest mistake sir. ఏంటంటే సార్, స్టూడెంట్ మధ్యలో ఉన్న అపోహ ఏంటంటే వాళ్ళు ఇమ్మీడియట్గా గ్రాడ్యుయేషన్ తర్వాతనో లేకపోతే పీజీ తర్వాతనో యూట్యూబ్లో ఇట్లా మనలాగా మీకు తెలుసు, తెలియదు ఎంత స్క్రాప్ ఎంత ఉందో మీకు తెలుసు, ఎంత మనలాగా స్టూడెంట్కి ఎంత బెనిఫిట్ చేయాలనుకుంటున్న ఇన్స్టిట్యూషన్స్ ఒకటి, ఇంకోటి ఏంటంటే స్టూడెంట్స్ని ఎంత కమర్షియల్గా ఎక్స్ప్లాయిట్ చేయాలన్న మెంటాలిటీ వాళ్ళు.
ఎక్స్ప్లెయిన్ చేయాలని ఇన్స్టిట్యూట్
సో వాళ్ళు ఏం చేస్తారంటే స్టూడెంట్కి అనేది వాళ్ళ నాలెడ్జ్ ఎంతవరకు సబ్జెక్ట్ అవగాహన ఉంది, అసలు ఏ ప్రిపేర్ ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఏ స్టూడెంట్ ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే కెపాసిటీ ఉంది, ఇది లేకుండా డైరెక్ట్గా పలానా ఎక్స్ అండ్ why books తీసుకోవాలి, ఎక్స్ అండ్ why institute నుంచి క్లాసులు తీసుకోవాలి, ఇంకా తర్వాత అదొక రెడీమేడ్ మెషిన్ లాగా ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే మళ్ళీ బయటకు వస్తే ఆఫీసర్ లాగా వస్తారనే క్రియేషన్ ఒక భ్రమలు ఉంటారు.
భ్రమలో ఉన్నారు సార్.
అది ఎందుకంటే అది డ్యూలీ because of స్టూడెంట్స్కి మెచ్యూరిటీ లేకపోవడం సార్, అండ్ ప్రిపరేషన్ స్ట్రాటజీ మీద అవగాహన లేకపోవడం. సో దీంట్లో మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఎందుకు ఒక స్టూడెంట్కి అవసరం అంటే సార్, గ్రాడ్యుయేషన్ అనే సబ్జెక్ట్ కామన్ గ్రాడ్యుయేషన్ సబ్జెక్ట్ నుంచి వస్తలేదు సార్. మనకు వచ్చే స్టూడెంట్స్లో మీరు చూస్తే seventy to eighty percent engineering background ఉంటున్నారు, Engineering background వాళ్ళు ఉంటారు.
Engineering, yeah sir, true.
అంటే Completely technical and అందరూ తెలుసు వన్ డే బ్యాటింగ్, అది ఒకరోజు ముందు చదివే ఏ ప్రొఫెసర్.
Yes yes. చదివిన వాళ్ళే ఉన్నారు.
అది ఒకటేసారి కాంపిటేటివ్ స్పేర్కి రాగానే మనకు ఒక six one two years preparation ఉంటే కానీ మనం క్లియర్ చేసే పరిస్థితి లేదు. అది వన్ తీసుకొని టూ తీసుకొని త్రీ వరకు ఫోర్ ఎగ్జామ్ తీసుకున్నా, గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ తీసుకున్నా కానీ అది లేదు.
అవును సార్.
సో ఈ మెంటర్షిప్ అనేది ఎట్లా హెల్ప్ అవుతుంది అంటే సార్, కొత్తగా వచ్చిన స్టూడెంట్ ఏ స్టాండర్డ్స్ నుంచి, ఏ బుక్స్ నుంచి లేదా ఏ కంటెంట్ నుంచి స్టార్ట్ చేయాలనేది ఒక షెడ్యూల్ అనేది ఆస్పిరెంట్స్కి ఉండదు సార్.
ఉండదు సార్.
మార్కెట్లో చెప్పిన బుక్కులు తీసుకురావడం, దాన్ని ఇంకా పెన్ను పట్టుకోవడం, బరబర గీకడం తప్ప దానికి ఇంకా ఏముండదు. ఎంతవరకు వెళ్తుంది ఎగ్ ఈ మెంటర్షిప్తో హెల్ప్ ఏమవుతుందంటే ఫస్ట్ వెరీ థింగ్ ఏంటంటే సార్, మనం మన మన ప్రోగ్రాంలో కూడా మన మెంటర్షిప్లో తీసుకుంది అంటే ఫస్ట్ మనం సబ్జెక్ట్ని, సిలబస్లో ఉన్న సబ్జెక్ట్ ఏంటి and P Y Qs, previous year questions, ఆ సబ్జెక్ట్స్ని దాన్ని బట్టి మనం టీచింగ్ చేస్తాం.
అంతే. Previous year questions sir.
ఇప్పుడు మనం వరల్డ్ జాగ్రఫీలో కాన్సెప్ట్ తీసుకుంటే సార్, వరల్డ్ జాగ్రఫీ అనే కాన్సెప్ట్లో తీసుకున్నప్పుడు జాగ్రఫికల్ థాట్ అని ఉంటుంది. కొన్ని బుక్స్లలో డైరెక్ట్ జాగ్రఫికల్ థాట్ నుంచి, లేదా మనకి యాక్చువల్గా ఎగ్జామ్కి సోలార్ సిస్టమ్ ఎనఫ్, కాకపోతే దాన్ని ఈ ఆస్ట్రోనమీ టాపిక్స్ ఉంటాయి కొన్ని. అంటే మనం జరిగే ఇప్పుడు ఎన్సీఈఆర్టీ బుక్స్ తీసుకున్నా కానీ first topic తీసుకోగానే ఇదేంద్ర ఆస్ట్రోనమీ అనుకుంటారు, కానీ ఆ కంటెంట్ అవసరం లేదు.
N C E R T books
ఫిజికల్ జాగ్రఫీనే ల్యాండ్ ఫార్మ్స్ అనే టాపిక్ అవసరం లేదు.
లేదు.
మనం ఎగ్జామ్ ఎగ్జామ్లో బాగా అడిగే questions Indian geography, World జాగ్రఫీలో అడిగే కాన్సెప్ట్ కూడా క్లైమేట్కి related, winds, pressure Belts ఇట్లాంటివి అడుగుతారు.
Indian geography. Yes.
సో స్టూడెంట్కి ఏంటంటే ప్రతిదీ మనం చెప్పే ప్రతి నోట్బుక్లో ప్రతి పాయింట్ ఇంపార్టెంట్ కాదు సార్.
Yes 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 అవును సార్. ఎందుకంటే
మెంటర్షిప్ లేని వాడు ఏం చేస్తాడంటే ఆ ఫస్ట్ పేజ్ నుంచి లాస్ట్ టూ హండ్రెడ్ పేజ్ వరకు సేమ్ కంటెంట్ చదువుతూనే ఉంటారు,
చదువుతారు. ఎన్సీఈఆర్టీ చదవాలి కదా అని చెప్పేసి సిక్స్ టు ట్వెల్వ్ అలా చదువుతారు.
సో అన్ని చదువుతారు. అయితే అన్ని టాపిక్స్ మన ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఉండవు. ఎందుకంటే ఓన్లీ స్టూడెంట్ ఫ్యూచర్గా పీజీ కానీ నెట్ ఎగ్జామ్స్ కానీ జేఆర్ఎఫ్కి ప్రిపేర్ అయితే పేజ్ టు పేజ్ చదవాలి, మనం అట్లా కాదు.
ఉండవు సార్. వాళ్ళు చదవాలి.
సో అట్లా మెంటర్షిప్ వల్ల ఫస్ట్ ఏంటంటే ఏం చదవాలనేది మనం క్లారిటీగా తెలుసుకుంటాం సార్. అండ్ మనం చూసుకున్నట్టయితే సిలబస్లో ఎగ్జామ్ అంటే TGPSC కానీ యూపీఎస్సీ ఇచ్చే ఎగ్జామ్స్లో సిలబస్ అనేది చాలా వేగ్గా ఉంటుంది సార్.
ఓ చాలా అసలు
అంటే ఇప్పుడు క్లైమేటాలజీ అని ఇస్తారు అంతే సార్.
అంతే. దాని నుండి
దాంట్లో మళ్ళీ క్లైమేటాలజీ అనే కాన్సెప్ట్లో విండ్స్, ప్రెషర్స్ మనం డిస్కస్ చేసినట్టు ప్రెషర్ బెల్ట్స్, స్ట్రాటోస్పియర్ అంటే లేయర్స్ ఆఫ్ అట్మాస్ఫియర్, ఇట్లాంటి కొన్ని క్రిటికల్ టాపిక్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. వాటి మీద స్ట్రెస్ చేస్తే మ్యాక్సిమం మార్క్స్ ఉంటాయి సార్. అంటే మనం ఒక సబ్జెక్ట్ మీద పది గంటలు చదివితే మినిమం పది మార్కులు వచ్చేటట్టు ఉండాలి sir.
Yes sir. Yes sir. లేదంటే ఒక్కటే కాదు కదా, మన జాగ్రఫీతో పాటు ఇంకా అన్ని సబ్జెక్టులు ఉన్నాయి. వాటన్నింటి మీద కూడా ఆయన ఫోకస్ చేయాలి.
చేయాలి అంటే
మొన్నటి దాంట్లో కూడా సార్ అసలు స్టూడెంట్స్ ఎందుకు స్ట్రెస్ ఫీల్ అయ్యారు అంటే ఈ లాస్ట్
ఈ ఆస్పెక్ట్ లేకపోవడం సార్. ఎందుకంటే ఆ స్టూడెంట్ నోటిఫికేషన్ చూసి వస్తాడు, నోటిఫికేషన్ ముందు తర్వాత ఏం ప్రిపరేషన్ ఉండదు. సిక్స్ మంత్స్లో వచ్చేస్తే సిలబస్ కవర్ చేయాలన్నది ఇంటెన్షన్ ఉంటుంది.
ప్రిపరేషన్ ఉండదు.
సో సిక్స్ మంత్స్ అసలు సిలబస్ ఏంటో అర్థం చేసుకునే టైం పడుతుంది ఇండివిజువల్గా ప్రిపేర్ అయితే.
టైం పడుతుంది.
సో మెంటర్షిప్లో అయితే ఏంటంటే మనకి ఆల్రెడీ స్టూడెంట్ అనేవారు ఇన్ని ఇయర్స్ నుంచి, ఇన్ని థౌజండ్ స్టూడెంట్స్ నుంచి, థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఒక డెకేడ్ నుంచి మనం స్టూడెంట్స్కి టీచ్ చేస్తున్నాం కాబట్టి స్టూడెంట్స్కి ఫస్ట్ ఏం టాపిక్ నేర్పియాలి అంటే డే వన్ నుంచి డే నైంటీ హండ్రెడ్ వరకు మనకు తెలుసు షెడ్యూల్.
తెలుస్తుంటుంది సార్.
సో మెంటర్షిప్ ఇక్కడ ఫస్ట్ ఒకటి హెల్ప్ అవుతుంది సార్.
మళ్ళీ సార్ జాగ్రఫీలో ఈవెన్ నేను కూడా ఫస్ట్ యూపీఎస్సీ రాసేటప్పుడు అంటే అక్కడున్న ఆన్సర్‌ని చూసి నేను ఆన్సర్ రైటింగ్ అనుకుంటా ఒక మోడల్ ఆన్సర్‌ని రాసేవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయినా సరే నాకు సబ్జెక్ట్ సింక్ అవ్వకపోతుండే. ఆహ్, ఇప్పుడు వేరే అనుకోండి, గవర్నెన్స్ అంటే ఓకే. మిషన్ కర్మయోగ అంటే I can learn from the any source.
అవును.
కానీ మీది కాన్సెప్ట్ ఓరియెంటెడ్‌గా సార్, ఒక బుక్‌ని తీసుకొని మీ పీడిఎఫ్ అంకిత్ రెడ్డి సార్ పీడిఎఫ్ అని చెప్పి చదివితే నాకు జాగ్రఫీ రా రా వస్తుందా సార్?
అల్- లేదు సార్. అయితే ఆ, ఇప్పుడు జాగ్రఫీ అనే టాపిక్ తీసుకుంటే సార్, జాగ్రఫీ అనే ప్రతి టాపిక్ని ఇప్పుడు ఎన్వైర్న్మెంట్తో ఇంటర్లింక్ చేస్తున్నారు సార్.
ఆ! సార్.
అంటే ఇప్పుడు సైక్లోన్స్ అనే టాపిక్ జాగ్రఫీ సార్, కానీ ఆ ఫ్రీక్వెన్సీ ఆఫ్ సైక్లోన్స్ అనేది పెరుగుతుంది, అది because of climate change.
పెరుగుతుంది సార్. అవును sir.
So ప్రతి ఆన్సర్ని మనము ప్రతి జాగ్రఫీ ఆన్సర్ని ఎన్వైర్న్మెంట్ ఇంటర్లింక్ చేస్తా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్తో, వెట్లాండ్స్, మ్యాంగ్రూవ్స్, ప్రతిదీ ఎన్వైర్న్మెంట్ ఇంటర్లింక్ చేసే డిమాండ్ ఆఫ్ the questions అట్లా వస్తున్నాయి సార్ ఎగ్జామ్స్లో.
ఓహో!
మనం ప్రతిదీ చూడండి, సస్టైనబుల్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ మీద లేకుండా, క్లైమేట్ చేంజ్ అనే కాన్సెప్ట్ లేకుండా అసలు జాగ్రఫీ కాదు, ఏ టాపిక్ తీసుకున్నా కానీ మనకి ఎకనామీ తీసుకోండి, ఇది కాన్సెప్ట్ వస్తుంది.
అవును సార్. అవును సార్. ఎకానమీ అయినా ఏదైనా.
సో ఈ ఓరియంటేషన్ అనేది స్టూడెంట్స్కి జనరల్గా మిస్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు ఒక సబ్జెక్ట్ చదివినప్పుడు అదే సబ్జెక్ట్ చదువుతారు, కానీ ఇంటర్లింకింగ్ ఆఫ్ సబ్జెక్ట్ అనేది చేయట్లేదు సార్. ఇప్పుడు మీరు మొన్న గ్రూప్ వన్ టీజీపీఎస్సీలో గ్రూప్ ఫోర్లో తీసుకుంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో టాపిక్లో అరోమేటిక్ ప్లాంట్స్ వల్ల ఉమెన్ ఎంపవర్మెంట్ ఎలా చేయొచ్చు అనే క్వశ్చన్ వచ్చింది సార్.
చేయట్లేదు సార్. మహాన్ టాపిక్‌లో అవును సార్. అరోమేటిక్ ప్లాంట్ వల్ల గూడా సార్.
ఆ, అయితే దాన్ని ఇంటర్లింక్ ఏంటి సార్ అది science and technology aromatic plants అనేది మనకి బేసిక్ అండర్స్టాండింగ్ ఉండాలి. తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది మళ్ళీ మనకు సొసైటీ కాన్సెప్ట్.
అసలు మొత్తానికే
అంటే ఏ సబ్జెక్ట్లో కానీ ఇది మా సబ్జెక్ట్ క్వశ్చన్ అనేది లేకుండా డైలీ టెక్నాలజీ లేదు సార్. ఇంటర్లింక్ ప్రతి టాపిక్ని ఇంటర్లింక్ చేస్తే అడుగుతున్నాడు,
అంటే ఎలా సార్? అంటే దీంతోని వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ బేస్‌గా చేసుకొని వాళ్ళ నుంచి ఒక ఎంటర్‌ప్రెన్యూర్‌గా స్మాల్ స్మాల్ అంటే కుటీర పరిశ్రమలు.
చేసేసుకొని కొంచెం పరిశ్రమలు అలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు.
ఓహో! అలా.
సో అదొక సిక్స్
ఇంకా ఇది క్లైమేట్ అంటే గుర్తొచ్చేసింది. అంటే ఇటీవల మొన్న వర్షాలు పడ్డానికి, పడకపోవడానికి లా నినో, ఎల్ నినో ఈ effects రిలేటెడ్‌గా మళ్ళీ బయట ఎక్కడైనా విండ్స్ ఎక్కువ వచ్చి మళ్ళీ మొన్న యూఎస్‌లో extreme వైల్డ్ ఫైర్స్ అట్లాంటి రిలేటెడ్‌గా అడగొచ్చంటారా సార్?
అనుకోవడానికి El Nino effect, wild fires sir మొన్న ఇప్పుడు కారు కారు చిచ్చు అంటాం మనం.
అవును.
అవును, ఎందుకంటే సార్ ఇప్పుడు అంటే climate change climate change effects అని తీసుకుంటే సార్, ఇప్పుడు మీరు అన్నట్టు వైల్డ్ ఫైర్స్ కానీ, మనం మీకు గుర్తున్నట్టయితే లాక్డౌన్లో మిడతల ఎఫెక్ట్ ఉండింది ఆఫ్రికా, అది కూడా క్లైమేట్ చేంజ్ ఎఫెక్టే.
కార్చిచ్చు. సో అవును. ఓహ్!
ఇప్పుడు మీరు చూసుకున్నట్టు బే ఆఫ్ బెంగాల్ కానీ అరేబియన్ సీలో కానీ వచ్చే సైక్లోన్స్ యొక్క ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, దాని తీవ్రత పెరుగుతుంది.
మెల్టింగ్ ఆఫ్ గ్లేషియర్స్ అని. ఇప్పుడు గ్లేషియర్స్ అనేవి మెల్ట్ అవ్వడం వల్ల సీ లెవెల్ రైజ్ అవ్వడం వల్ల మళ్ళీ coastal erosion, floods, coral reefs effect అవుతున్నాయి సార్. కోరల్ రీఫ్స్, మడ అడవులు, mangroves అని, వెట్లాండ్స్ అని.
Yes. Yes. Coral మ్యాంగ్రోవ్స్, వెట్‌ల్యాండ్స్.
సో ఎక్కువ ఓరియంటేషన్ ఏంటి అంటే సార్, యూజువల్లీ ఏమవుతుందంటే స్టూడెంట్ అనేటోడు సార్ ప్రతి సబ్జెక్ట్ని సెపరేట్ సెపరేట్ చేసి చదువుతుంది. ఇందాక మనం చెప్పినట్టు ఇంటర్లింక్ చేయడం జరుగుతుంది. ఇంటర్లింక్ అనేది ఎక్కడ వస్తుంది అంటే సార్ ప్రాపర్ మెంటర్షిప్తో వస్తుంది సార్. అండ్ ఆన్సర్ రైటింగ్లో కూడా చాలామంది ఏంటంటే క్వశ్చన్కి స్టూడెంట్స్ కూడా మనం కరెక్షన్ కరెక్షన్ చేసేటప్పుడు క్వశ్చన్ ఏం చేస్తారు, క్వశ్చన్ చూసి డైరెక్ట్ కంటెంట్ రాస్తారు సార్. దానికి ఒక ప్రాపర్ ఇంట్రడక్షన్ ఉండదు.
ఉండదు. ఉండదు.
రాసే పాయింట్కి స్టాటిస్టికల్ ఎవిడెన్స్ కానీ, అంటే డాటా ప్రొవైడ్ చేయడం, ఎగ్జాంపుల్ కానీ, ఇక నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ అయితే కంక్లూజన్ రాయరు సార్.
రాయరు సార్. రాయరు.
దీనివల్ల ఏమైతుందంటే సార్ కంటెంట్ ఉంటుంది, చదవాలన్న హోప్ ఉంటుంది, నిజంగా కష్టపడే వాళ్ళు ఉన్నారు సార్.
కష్టపడే వాళ్ళున్నారు.
కానీ దాన్ని what you call దాన్ని ఒక ప్రాపర్ స్ట్రక్చర్లో తీసుకోవడం వల్ల వాళ్ళు లాస్ అవుతారు సార్.
అవును సార్. ఇప్పుడు మా సొసైటీ హిస్టరీ, పాలిటీలు వే కొంచెం వేరు. మీది geography is is kind of science అనుకుంటా నేనైతే sir.
అంటే sir earth science sir.
Earth science.
ఇప్పుడు Geography, geology, geophysics, geochemistry ఇవన్నీ ఎర్త్ సైన్స్ అంటారు sir.
Earth science. వీటికి కంక్లూజన్ ఇచ్చేటప్పుడు అంటే ఇప్పుడు సార్ అంటే యాక్చువల్‌గా ఆయన అడ్మినిస్ట్రేటర్ అయిన తర్వాత గూడా ఆహ్, అగ్రికల్చర్ ల్యాండ్స్ మీద, అక్కడున్న సాయిల్ మీద, వాళ్ళకు అక్కడ ఉన్న దాని రిలేటెడ్‌గా క్లైమేట్ మీద అన్నిటి మీద అవగాహన ఉంటుంది.
మీద అవున క్లైమేట్ మీద, క్రాప్ మీద
లైక్ మా సొసైటీ గవర్నెన్స్ ఎలా ఉందో, అది కూడా రియల్ లైఫ్‌లో చాలామంది అనుకుంటారు అసలు ఈ జాగ్రఫీ చదివి నేనేం చేస్తా అనుకుంటారు.
మీద అవును ఏం చేస్తారు అనుకుంటారు సార్.
కానీ అది
చాప్టర్ చాప్టర్ సిగ్నిఫికెన్స్ ఉంటుంది సార్. ఇప్పుడు మనం జాగ్రఫీలో టెన్ చాప్టర్ తీసుకుంటే ఫస్ట్ చాప్టర్ మన ఫిజియోగ్రఫిక్ డివిజన్స్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది.
అవును సార్.
మన తెలంగాణ తీసుకుంటే పీఠభూమి సార్.
పీఠభూమి.
అదే మనం ఉత్తరప్రదేశ్, బీహార్ ఇట్లా తీసుకుంటే మైదానం. మళ్ళీ హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్ తీసుకుంటే పెద్ద పెద్ద పర్వతాలు.
మైదానాలు, ప్లెయిన్స్ ఉన్నాయి మొత్తం. పర్వతాలున్నాయి.
మళ్ళీ తర్వాత మనకు వెస్టర్న్ ఘాట్స్లో కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ ఇక్కడ తీసుకుంటే ప్లేన్స్. ఇటు పక్కకు మళ్ళీ కోస్టల్ ప్లేన్స్, కోస్టల్ ఆంధ్ర అంటే మన వెస్ట్ బెంగాల్ కానీ ఒరిస్సా కానీ ఆంధ్రప్రదేశ్ కానీ.
ఇక్కడ అవును.
సో ఇప్పుడు సరే యూపీఎస్సీ ఆస్పిరెంట్ తీసుకున్నట్టయితే ఆల్రెడీ మౌంటైన్స్ గురించి, హిమాలయస్ గురించి అవగాహన, ఉత్తరాఖండ్లో పోస్టింగ్ ఉంటే వానికి ఆ మౌంటైన్స్ గురించి అవగాహన ఉంటుంది.
ఉంటుంది. యెస్.
కోస్టల్ ఏరియాస్లో ఉంటే అరే కోస్టల్ ఏరియా సీ లెవెల్ రైస్తో కానీ లేకపోతే రేపు వచ్చే సైక్లోన్స్ కానీ సునామీకి కానీ వల్నరబుల్ కానీ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ అనేవాడు disaster management key role play చేస్తాడు సార్.
అక్కడ సైక్లోన్స్ వచ్చినప్పుడు కీ రోల్ ప్లే చేస్తారు.
అంటే ఇదని కాదు సార్, జాగ్రఫీ కానీ బయాలజీలో కూడా మినిమం ఈ టీబీ అనేది ఎట్లా వస్తుంది, కొలెరా అనేది ఎట్లా వస్తుంది, ఇంకా లేదంటే ఏదైనా వైరల్ డిసీజెస్, వైరస్కి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్కి లేకపోతే జెనెటిక్గా వచ్చే డిసీజెస్కి అవగాహన లేకపోతే సార్ ఇమీడియట్గా ఏదన్నా విలేజ్కి ఏదైనా కొలెరా కానీ ఏదైనా ఎఫెక్ట్ అయింది అనుకోండి, ఇమీడియట్గా తీసుకోవాల్సిన చర్యలు ఏంటి? ఓకే అది అంటువ్యాధి, సో ఫస్ట్ ఏం చేయాలి, సోషల్ డిస్టెన్సింగ్ ప్రాక్టీస్ చేయించాలి, వ్యాక్సినేషన్ ఇప్పించాలి, వచ్చిన వాళ్ళని ఐసోలేట్ చేయాలి.
వ్యాక్సినేషన్.
సో అందుకే బే మనకన్నీ సిలబస్లో ఏ ఎగ్జామ్ సార్ గ్రూప్ వన్ తీసుకొని యూపీఎస్సీ వన్ తీసుకొని అని జనరల్గా డే ఎవ్రీడే లైఫ్లో ఉపయోగపడే కంటెంటే ఉంటుంది సార్.
సిలబస్‌లో ఉన్నాయి.
ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి సరిగ్గా వేలో టీచ్ చేసే వాళ్ళు ఉండాలి సార్.
టీచ్ చేసేవాళ్ళు ఉండాలి.
అన్ఫార్చునేట్లీ మార్కెట్లో అది లేదు.
లేదు. అందరూ స్టార్ట్ చేయగానే ఓకే రాసుకోండి బయాలజీ ఫస్ట్ పాఠం ప్రోటోజోవా అని చెప్పేసి చెప్పేస్తాము.
పాయింట్ అనుకుంటారు కానీ
కానీ ఇంత
ఇంత అంటే రియల్ లైఫ్లో అంటే మనం నేర్చుకున్న ప్రతి సబ్జెక్టు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది సార్.
ఇంట్రెస్టింగ్ ఉంటది.
ఏంటంటే ఓపిక కూర్చొని ఇది ఎగ్జామ్ ఎందుకు ఇచ్చిండు ఎగ్జామినర్, మన నుంచి ఏం కోరుకుంటుండు, మనం రాసే ఆన్సర్స్లో ఏం కోరుకుంటుండు, మనం అటర్ ఇంటర్వ్యూలో ఏం కోరుకుంటుండు.
అంతే సార్. మొన్న ప్రయాగ్‌రాజ్‌లో గూడా మీ జాగ్రఫీ అండ్ డిజాస్టర్ ఆహ్, వీటి రిలేటెడే.
హ్మ్.
ప్రయాగ్‌రాజ్‌లో ఒక మున్సిపల్ కమిషనర్‌గా ఐఏఎస్ చిన్న అబ్బాయి.
హ్మ్.
తను టూ ఇయర్స్ అక్కడే వర్క్ జేసి, అక్కడ డంపింగ్ యార్డ్‌ని అతను ఒక మంచి పార్క్‌లాగా తయారు జేసి, అక్కడ అంటే ఎన్వైర్న్‌మెంట్ ఫ్రెండ్లీ జేసి, దాన్ని ఒక టూరిజం స్పాట్‌లాగా గూడా తయారు చేశాడు. అంటే మనం
సార్ ఇప్పుడు మీరు పాయింట్ చెప్తున్నారు sir, solid waste management మన సిలబస్లో ఉంది సార్.
yes. Yes. ఇప్పుడు అది ఎక్స్‌పెక్టెడ్ క్వెషన్ గూడా.
ఆ, ఇది మీరు చెప్పిన ఎగ్జాంపుల్ సార్. ఇది ఆన్సర్లో రాస్తే ఎట్లుంటుంది సార్?
చాలా అసలు ఆ అడిషనల్ మార్క్ వన్ మార్క్ గూడా ఎయొచ్చు మనం.
వన్ పడదు. ఈ వన్ మార్కే సార్. ఇప్పుడు మనకి six hundred marks sir mains, nine hundred marks mains, nine hundred marks అంటే ప్రతి క్వశ్చన్కి ఫిఫ్టీన్ మార్క్ క్వశ్చన్ అనుకోండి.
Nine hundred marks.
మనకి ten fifteen ten questions అంటే Fifteen అనుకోండి, టెన్ is to fifteen అంతే కదా, ఫిఫ్టీన్ అంటే ఫిఫ్టీన్కి వన్ ఫిఫ్టీ మార్క్స్.
Yes. ఆహ్, ten ten marks. Fifteen. అంతే సార్. వన్ ఫిఫ్టీ మార్క్స్.
ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్ తెచ్చుకున్నట్టయితే మనకు మొత్తం సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ రాయాలి sir.
Seventy five questions.
Seventy five marks deciding factor అటు ర్యాంకర్కి రాకపోవడానికి.
రాకపోవడానికి. ఈవెన్ ఆర్‌డీఓ నుంచి డీఎస్‌పీ, ఎంపీడీఓ.
డిఎస్పి కానీ. సో ఈ ఎగ్జామ్లో నేను చెప్పేదంటే సార్, నార్మల్గా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్కి కొంచెం ఎన్రిచ్మెంట్ అయిన స్టూడెంట్కి డిఫరెన్స్ యాభై మార్కులే సార్. యాభై మార్కులు మనకు ఫేవరెట్ క్యాడర్ మిస్ కావచ్చు, లేదంటే ర్యాంక్తో పోస్టే రాకపోవచ్చు సార్.
Okay sir. మళ్ళీ అలాగే సార్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి స్టూడెంట్స్‌కు. అంటే జాగ్రఫీ ఇప్పుడు వెరీ బిగినింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకు మీ దగ్గర ఏమన్నా బేసిక్ అంటే మళ్ళీ ఇప్పుడు సిక్స్ టు ట్వెల్వ్ చదవాలి.
అవును,
మళ్ళీ నేను ఫలానా మాజిద్ హుస్సేన్ చదవాలి, ఇది చదవాలి, క్లైమటాలజీ చదవాలి, ఇదంతా అవసరం లేదు. Jack of all trades but master in none అన్నట్టు ఉంటుంది అడ్మినిస్ట్రేషన్‌లో.
నేను అనుకున్నాను
సో, అట్లాంటి నానుడి ఆధారంగా జస్ట్ మీరు షార్ట్ అండ్ స్వీట్‌గా ఇప్పుడంతా మొత్తం థర్టీ సెకండ్ వాట్సాప్ స్టేటస్ లాగానే అయిపోయింది. పిల్లల మైండ్ సెట్ కూడా. అట్లేమైనా ఉంటే చెప్పండి కొంచెం మన విద్యార్థులకు.
సార్. ఒకటి ఫస్ట్ థింగ్ నేను స్టూడెంట్కు చెప్పాల్సింది ఏంటనుకుంటా సార్, ఎస్ఐపిసి మొన్న తీసుకున్న ఎగ్జామ్ కానీ, ఎస్ఐ మెయిన్స్ ఎగ్జామ్ తీసుకున్నా కానీ, లేకపోతే ఇప్పుడు U P S C group one prelims exam తీసుకున్నా కానీ, మొన్న గ్రూప్ టూ పేపర్ వన్లో తీసుకున్నా కానీ, స్టూడెంట్స్ బాగా సబ్ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ కానీ ఫ్యాకల్టీ వాళ్ళు చెప్పే వాళ్ళు అంతా ఇండియన్ జాగ్రఫీ చెప్తారు సార్.
హ్మ్. ఆ!
కానీ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఇండియన్ జాగ్రఫీ నుంచి వస్తాయి క్వశ్చన్స్, ఒక ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. వరల్డ్ జాగ్రఫీ నుంచి ఒక టెన్ టు ట్వెల్వ్ క్వశ్చన్స్ వస్తున్నాయి సార్. అండ్ దాని ఎన్వైర్న్మెంట్తో లింక్ చేస్తే అయితే ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ క్వశ్చన్స్ వస్తున్నాయి సార్.
వస్తున్నాయి మొన్న.
గ్రూప్ వన్ మన ప్రిలిమ్స్ తీసుకున్నా, గ్రూప్ టూలో తీసుకున్నా, చాలామంది గుండెల మీద చేసుకొని చెప్పన్నాను సార్, ఎంతమంది group two questions geography attempt చేసిండ్రు అని చేయరు సార్.
మొన్న మొన్నటివి మాత్రం
కానీ చాలామంది త్రీ సిక్స్టీ త్రీ సెవెంటీలో ఆగిపోతుంది సార్. అదే ఫిఫ్టీన్ మార్క్స్ వస్తే నైంటీస్లో ఫోర్ హండ్రెడ్లో పడతారు.
యెస్. యెస్.
చిన్న సబ్జెక్ట్ అని మన కాన్సెప్ట్ని నెగ్లెక్ట్ చేస్తాం, కానీ దాని ఇన్ఫ్లుయెన్స్ ప్రాజెక్ట్స్ అని డ్యామ్స్ అని మనకి ఎకనామీలో ఇంపార్టెంట్, ఎన్వైర్న్మెంట్లో ఇంపార్టెంట్, వాటర్ డిస్ప్యూట్స్ మళ్ళీ మనకి పాలిటీలో వస్తుంది, గవర్నెన్స్లో వస్తుంది.
నెగ్లెక్ట్ చేస్తారు. ఇంపార్టెంట్. పాలిటీలో వస్తాయి. Yes. Inter state water.
so ఇప్పుడు సొసైటీలో తీసుకుంటే మనకి ఇప్పుడు what you call races sir, races మీకు వస్తుంది, లాంగ్వేజెస్ కానీ మైగ్రేషన్, geographical factors ఉంటాయి.
Races, లాంగ్వేజెస్, మైగ్రేషన్ గూడా అంటే because of this geography condition ఫ్యాక్టర్స్‌తోనే
సో, ఈ సబ్జెక్ట్ అంటే ఈ జ వరల్డ్ జాగ్రఫీ అనే కాన్సెప్ట్‌ని మాత్రం వదిలేస్తున్నారు సార్.
వరల్డ్
ఎన్విరాన్మెంట్‌ని వదిలేస్తున్నారు. ఆ రెండు సబ్జెక్ట్‌ని కూడా స్ట్రెస్ చేయాలి. అది వెరీ ఫస్ట్ పాయింట్ సార్.
తె తెలంగాణ జాగ్రఫీలో అయితే సార్ ఇంకా ఫన్నీగా అంటే అసలు మన డిస్ట్రిక్ట్‌లోనే అసలు మన కొత్త మండలం ఏది, పాత మండలం ఏది అన్నట్టు అయిపోయింది.
హ్మ్. ప మండలం కూడా అంత అవగాహన అయిపోతుంది.
ఆహ్, మొన్న ఆదిలాబాద్ వాళ్ళు కూడా నార్త్ మోస్ట్ కాన్స్టిట్యుయెన్సీ ఏది అంటే ఆదిలాబాద్ అని పెట్టాల్సొచ్చింది.
అవును సార్.
అట్లా అయిపోయింది తెలంగాణ జాగ్రఫీ కూడా.
యాక్చువల్ మొన్న బోత్‌కి, ఆదిలాబాద్‌కి డిఫరెన్స్ డిస్ట్రిక్ట్స్.
ఆదిలాబాద్‌కి
అది ఫస్ట్ పాయింట్ సార్ జాగ్రఫీలో. సెకండ్ సంగతి ఏంటంటే సార్, జాగ్రఫీలో బ్యూటీ ఏంటంటే సార్, మీరు పాలిటీ తీసుకున్న, హిస్టరీ తీసుకున్న, సొసైటీ తీసుకున్నా కాన్స్టెంట్‌గా చదువుతా ఉండాలి సార్. కానీ జాగ్రఫీలో ఏదో కాన్సెప్ట్ ఒక్కసారి అర్థం చేసుకున్నాం అనుకోండి, విండ్ ప్యాటర్న్ గాని, ప్రెషర్ బెల్ట్స్ గాని, లేకుంటే ఈ సోలార్ సిస్టమ్ గురించి గాని, ఒకసారి ఈత నేర్చుకోవడం లేదా బైక్ నేర్చుకోవడం లాంటిది సార్. ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని అవసరం లేదు. సో, క ఆహ్, అర్థం చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రఫీ అనేది కాన్సెప్చువల్‌గా పోయి కాన్సెప్చువల్ అండర్‌స్టాండింగ్ క్లియర్‌గా ఉండాలి సార్.
అవసరం లేదు.
అది ఉంటేనే మనం ఎంసీక్యూస్ అంటే మల్టీ మల్టిపుల్ చాయిస్ క్వెషన్స్ గాని, లేకపోతే ఆన్సర్స్ రాయడం గాని కనెక్ట్ చేస్తే రాయగలుగుతాం.
ఓన్లీ ప్రీవియస్ ఇయర్ క్వెషన్స్ చదువుకొని పోతే నేను ఆర్టికల్ థర్టీ టూ అంటే అట్లా కుదరదేమో sir.
అని అనుకోతాను అంటే కుదరదు సార్. Conceptual clarity ఉండాలి సార్. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే సార్, జాగ్రఫీ చదివిన తర్వాత దాని మీద ప్రాక్టీస్ బిట్స్ గాని, ఆన్సర్స్ గాని రాస్తేనే దాని మీద ఎఫిషియన్సీ వస్తది sir.
Yes sir. Yes yes. లేదంటే ఏదో సబ్జెక్ట్ నేర్చుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం అన్నట్టు ఉంటుంది.
లేదు లేదు. అండ్ తర్వాత జాగ్రఫీ నోట్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు గాని, ఆన్సర్ రైటింగ్ సార్. ఇప్పుడు గ్రూప్ టూకి గాని, గ్రూప్ టూకి మనం కలిపి చెప్తున్నాం కాబట్టి ప్రతి కాన్సెప్ట్‌కి ఇప్పుడు ఇండియాలో రివర్స్ అనుకోండి సార్, దాని దగ్గర ఒక మ్యాప్ ఉండాలి మన దగ్గర.
కలిపి చెప్తున్నాం.
మినరల్స్ అనుకోండి ఒక మ్యాప్ ఉండాలి. ఆహ్, లేకపోతే అగ్రికల్చర్ క్రాప్స్ ఏ ఏరియాలో ఏది గ్రో అవుతుందో ఒక మ్యాప్ ఉండాలి. అయితే ఇది ప్రిలిమ్స్‌కి మనం చదివేటప్పుడు హెల్ప్ అయితది. మెయిన్స్‌కి ఇదే question distribution of agriculture pattern in India, cropping pattern in India, లేకపోతే distribution of drainage system in India అన్నప్పుడు క్వెషన్ అన్నప్పుడు అదే మ్యాప్ మనం మెయిన్స్‌లో రిప్లికేట్ చేస్తాం.
మెయిన్స్. హ్మ్.
సో, మ్యాప్స్ అనేది ఇంపార్టెంట్.
మెయిన్స్‌లో అది దేంట్లో అయినా రాయొచ్చు. అది మనం హిస్టరీలో వేయొచ్చు, ఎక్కడైనా.
హ్మ్. ఎలా రాయొచ్చు?
అంటే మనం ఇంటర్నేషనల్ ట్రేడ్ ఫలానా మౌర్యన్ పీరియడ్‌లో ఏముందంటే ఇదే జాగ్రఫీది తీసుకెళ్ళి ఫలానా బార్లీయో, ఓట్సో ఏదో చేసేవాళ్ళు. చాలా బాగుంది.
అదొకటి ఉంటది సార్.
నాకసలు మ్యాప్స్ ఏయడం అంటేనే కొంచెం అంటే మ్యాప్ అంటే పర్ఫెక్ట్ ఎగ్జాక్ట్‌లీ కూడా ఏయాల్సిన అవసరం లేదేమో సార్ కదా!
ఎఫెక్ట్. అండ్ ఇంకోటి సార్, ఇది మనం కొంచెం కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ అయినా మనం చెప్పేది ఏంటంటే సార్, ఎగ్జామినర్ ఏదన్నా క్వెషన్ పేపర్ ప్రిపేర్ చేసేటప్పుడు సార్, ప్రైవేట్ ఆథర్స్ బుక్స్ ఏమి చూజ్ చేసుకోరు సార్. ఎన్‌సీఈఆర్‌టీస్ లేదంటే ప్రాపర్ ఆథర్ రాసిన బుక్ నుంచి, అకాడమిషియన్ ప్రొఫెసర్స్ రాసిన బుక్ నుంచే క్వెషన్స్ ఫ్రేమ్ చేస్తాడు.
ఎన్‌సీఈఆర్‌టీస్.
ఈ ఆళ్ళు క్వెషన్ క్వెషన్ ఫ్రేమ్ చేసేటప్పుడు ఈ టెక్స్ట్ బుక్‌లో ఈ పేజ్ నంబర్ నుంచి క్వెషన్ పేపర్ ప్రిపేర్ చేస్తున్నా. క్వెషన్ ఇది, దానికి ఆన్సర్ ఇది. ప్రొఫెసర్స్ అలా ప్రిపేర్ చేస్తారు సార్.
ప్రిపేర్ చేస్తారు. ఓహో!
అంటే మనం ఏం చేయాలి? చదివేది దారిలో పోయే ప్రతి బుక్ చదవద్దు సార్.
గవర్నమెంట్ పబ్లిష్ చేసిన కంటెంట్ కానీ, లేకపోతే ఈ ఇప్పుడు ఎన్సీఈఆర్టీస్ అనేది మోస్ట్ పాపులర్ బుక్స్.
మోస్ట్
కొన్ని కొన్నిసార్లు యూపీఎస్సీలో డైరెక్ట్గా ఆ లైనింగ్ కూడా సేమ్ ఉంటుంది సార్ ఎన్సీఈఆర్టీస్ నుంచి తీసుకుంటే.
ఉంటుంది సార్. అసలు క్వశ్చన్స్ అయితే మీది జాగ్రఫీ ఇంకా లక్కీగా తెలుగు మీడియం వాళ్ళకు కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు ఎన్సీఈఆర్టీని ట్రాన్స్లేట్ చేసిండ్రు.
సబ్జెక్ట్ లాంటివి ఇప్పుడు వస్తున్నాయి, ఎన్సీఈఆర్టీని ట్రాన్స్లేట్ చేస్తారు. సో ఎవరైనా కాన్ఫిడెంట్, ఎందుకంటే రేపు ఆయన మీద ఏం ఇష్యూ రావద్దు అనుకునేది, అందుకే సేఫ్ సైడ్ గవర్నమెంట్ పబ్లిష్ చేసిన బుక్స్ నుంచి ప్రిపేర్ చేస్తారు.
అది పబ్లిష్ చేసిన బుక్స్. Okay sir.
So
అంటే బుక్స్ మాత్రం ఎన్సీఈఆర్టీవి అంటే చాలా టైం తీసుకుంటుందేమో కదా సార్, అట్లా ఏం లేదా?
ఆహా టైం ఏం కాదు సార్. అయితే దాని కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ తీసుకుంటే సిక్స్త్లో ఉన్న టాపికే మళ్ళీ లెవెన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీలో కూడా ఉంటుంది సార్, అదే కంటిన్యూ అవుతుంది ఆ టాపిక్స్.
ఓహో!
మనకు మళ్ళీ చెప్తున్నట్టు ఎన్సీఈఆర్టీస్ కంప్లీట్ అంటే మళ్ళీ పేజ్ టు పేజ్ చదవనవసరం, దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. ఒకరోజు మనం జాగ్రఫీలో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి సిక్స్త్ టు ట్వెల్త్ ఎన్సీఈఆర్టీస్లో ఏం టాపిక్స్ అని ఒక వీడియో చేద్దాం, డిస్కస్ చేద్దాం సార్.
ఇంపార్టెంట్. ఒకసారి చెప్పండి సార్.
సో ఫస్ట్ థింగ్ ఏం అవునా సార్, తెలివాహ అకాడమీ.
మీది యూట్యూబ్ ఛానల్ పేరు సార్?
నా యూట్యూబ్ ఛానల్లో చాలా బేసిక్స్ వీడియోస్ ఉన్నాయి, కంటెంట్స్ ఇండియన్ జాగ్రఫీ కానీ, తెలంగాణ జాగ్రఫీ కానీ, వరల్డ్ జాగ్రఫీ కానీ, ఎన్వైర్న్మెంట్ కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్, దీని మీద బేసిక్ వీడియోస్ ఉన్నాయి సార్.
తెలివాహ అకాడమీ.
నా పేరు టెలివాహ అకాడమీ, టీఈఎల్ఐ విఏహెచ్ఏ అకాడమీ.
విఏహెచ్ఏ అకాడమీ.
తెలివే అంటే మన ancient name of river Godavari sir.
Yes yes.
And Telangana పేరు వచ్చింది కూడా ఈ తెలివా నుంచి, అందుకని ఆ ఇన్స్టిట్యూట్ పేరు పెట్టడం జరిగింది.
తెలివాహ అని ఉంది. అవును sir.
So these so three things అండి నేను చెప్పింది ఏంటంటే, ఫస్ట్ థింగ్ అందరు ఇండియన్ జాగ్రఫీ చదువుతున్నారు, వరల్డ్ జాగ్రఫీ ఎన్వైర్న్మెంట్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు sir. Next thing preparation, geography అనేది కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్, బైహార్ట్ చేయడం తక్కువ చేయాలి, కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే ఈజీగా గుర్తుంటుంది.
Yes yes.
And దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలంటే through maps sir.
Through maps.
Factual information అయితే మ్యాప్స్, కంటెంట్ అయితే మనం ఎలాగో నేర్చుకుంటాం. అండ్ ఫోర్త్ థింగ్ స్టాండర్డ్ బుక్సే చదవాలి. స్టాండర్డ్ బుక్స్ అంటే పేజ్ టు పేజ్ చదవనవసరం లేదు, ప్రీ సిలబస్ తీసుకొని పీవైక్యూస్ ఎక్కువ ఏరియాస్ నుంచి ఎక్కడి నుంచి వస్తుందో ఆ ఏరియాస్ టాపిక్స్ మీద ఎక్కువ స్ట్రెస్ చేయాలి సార్.
Okay sir.
మనం పాయింట్ టు పాయింట్ సిలబస్లో ఎప్పటికీ కంప్లీట్ చేయలేము సార్, కానీ రిపీటెడ్గా ఎక్కువ వచ్చే టాపిక్స్ ఉంటాయి కదా సార్, దాన్ని సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ దాని మీద వర్కౌట్ చేస్తే చేస్తే చాలు.
Workout చేసి
ఎందుకంటే మనకు at the end of the day ఇప్పుడు గ్రూప్ టూలో సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కానీ మెయిన్స్లో నైన్ హండ్రెడ్ మార్క్స్ అవసరం లేదు సార్.
మార్క్స్ అవసరం లేదు.
సో మోస్ట్ కాన్సెప్ట్స్
ఈ జాగ్రఫీ యాభై యాభై మార్కులు అనుకుంటాం కానీ మీరు అన్నట్టు యాభై కాదు సార్. అది డిజాస్టర్లో వస్తుంది, మళ్ళీ ఎన్వైర్న్మెంట్లో, ఎకానమీలో కూడా వస్తుంది.
మన ఎన్వైర్న్మెంట్లో వస్తుంది, ఇప్పుడు జాగ్రఫీలో వస్తుంది, ఎకనామీని టచ్ అవుతుంది. సో ఇది సార్. అండ్ తర్వాత మెంటర్షిప్ ఎందుకు ఇంపార్టెంట్ అనే దాని మీద మనం డిస్కస్ చేస్తే సమ్అప్ చేయాలనుకుంటే first thing student different streams నుంచి వస్తాడు, వచ్చిన సిక్స్ మంత్స్ వన్ మంత్లో ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడం ఓన్గా కష్టం సార్.
ఎస్ సార్. కష్టం.
ఒకవేళ బుక్స్ తీసుకొని స్టార్ట్ చేసినా కానీ ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ప్రిపరేషన్ లాస్ట్ అయిపోతుంది. అండ్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ కూడా సార్, ఒక అటెంప్ట్ కానీ టూ అటెంప్ట్స్ ఇచ్చిన స్టూడెంట్కి కూడా back of the mind failures అనే మైండ్లో రన్ అవుతూ ఉంటుంది.
అమ్మో!
సో ఒక మెంటర్ ఉంటే పాజిటివ్ పుష్ ఇస్తూ ఉంటే డైలీ ఈ థింగ్ ఉంటుంది.
రన్ అవుతుంది. ఎస్. ఎస్. ఎస్.
ఇంకోటి ఏంటంటే సార్, ఇంకోటి అని మనం మెంటర్షిప్ సార్ అమ్మ అట్లా ఏముండే అట్లా ఏముండదు.
తప్పనిసరిగా అదైతే కంపల్సరీ. ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగానే మెంటర్షిప్ అంటే ఏదో మీరు ఎందుకు రాయలేరమ్మా అని తిట్టడము, ట్యూషన్ అట్లేముండదు.
అండ్ తర్వాత డే టు డే మన పీర్ గ్రూప్‌కి మన పీర్ గ్రూప్‌తో ఎలా ఉన్నాం? మనం ఎందుకు ఈ కాన్సెప్ట్ చదవలేకపోతున్నాం?
చదవలే.
మన స్ట్రెంగ్త్స్, మన వీక్‌నెస్ ఒక్కొక్కసారి మనకు అర్థం కాదు సార్. అదే మెంటర్‌గా ఆయన ఆన్సర్ రాసినప్పుడో, లేకపోతే ఆయన టెస్ట్‌లో మనం అనలైజ్ చేసినప్పుడో మనం ఈజీగా అనలైజ్ చేయగలుగుతాం.
అర్థం. అందరు కలిపి ఒక ఆన్సరు ఎక్స్‌ప్లెయిన్ చేసేటప్పుడు నువ్వు ఈ లోపం నీ తప్పు చేసినావు అని చెప్పేస్తుంటాము.
అండ్ ఏం చేస్తున్నప్పుడు నువ్వు నువ్వు నీది రూపం గ్రూప్ అండ్ ఒక పీర్ గ్రూప్‌ని కూడా మనం ఒక ఎస్టాబ్లిష్ చేయొచ్చు sir.
Okay sir. Next sir మళ్ళీ కొంచెం బుక్స్‌ది లిస్ట్ రాసిందొకటి, మళ్ళీ నెక్స్ట్ జాగ్రఫీ ఆన్సర్ రైటింగ్ ఒకటి కొంచెం చెప్పండి సార్.
హ్మ్. హ్మ్.
అంటే ఓకే. ఇలాగే ఉంటుందని కాదు.
హ్మ్.
ఒక డిఫరెంట్ ఒక ఐదు మోడల్ క్వెషన్స్ ఇచ్చి ఒకసారి చేద్దాం సార్.
సో, అది ఒక ఒకరోజు డిస్కస్ చేద్దాం సార్ డెఫినెట్‌లీ.
అలాగే మళ్ళీ సార్ ఎక్కువగా గృహిణులు అండ్ గవర్నమెంట్ జాబు డిపార్ట్మెంట్స్‌లలో జాబ్ చేస్తున్న వాళ్ళున్నారు.
హ్మ్. అవునవును.
ఆహ్, అందుకోసం వాళ్ళందరి కోసం మనం సండే ఎక్కువ టైమ్ ఇచ్చేసి సెకండ్ సాటర్‌డేస్ హాలిడేస్ ఇస్తూ early morning and evening అవర్స్‌లో తీసుకోవాలి.
evenings కూడా తీసుకోగలుగుతాం సార్.
అందుకోసం మీది ఒక స్పెషల్ షెడ్యూల్ ఇవ్వండి. సార్‌ది కూడా మన ఇన్‌స్టిట్యూట్‌లో ఉంటుంది. మీరు మోడల్ ఆహ్, క్లాసెస్ ఏదైతే ఉన్నాయో వాటి కోసం కూడా మన తెలివాహ అకాడమీలో చూడండి. ఆహ్, ఎందుకంటే సార్ దాంట్లో రీసెర్చ్‌లో ఉన్నారు.
కొన్
దాన్ని మనకు అంటే ఎంత దాన్ని మనం సినాప్సిస్ చేసి తీసుకొచ్చే కెపాసిటెన్స్ అనేది దాంట్లో రీసెర్చ్ చేసే వాళ్ళకుంటుంది.
ఓకే. ఉంటాం.
ఇప్పుడు నేను ఏదైనా సరే ఇప్పుడు జాగ్రఫీ చెప్పమంటే నాకు చెప్పొస్తదా? చెప్పరాదు. అదే బుక్‌లో ఉంటది సార్ చెప్పేది, నేను చెప్పేది గానీ దాన్ని చెప్పే విధానము చ చేసి చెప్పేది వేరుంటది.
చెప్పే విధానం వేరుంటది.
ఎందుకంటే బయట ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వచ్చి నేనే ఫ్యాకల్టీ అంటున్నారు బయట. అన్నిటికి ఏదైనా నేను ప్రిపేర్ అయి ఉన్నా కాబట్టి నేను ఫ్యాకల్టీ అంటున్నారు.
ఏమున్నది సార్, లాస్ట్ గ్రూప్ టూ రాలేదంటే ఈ ఈ ఈ దానికి ఫ్యాకల్టీ అయితాం సార్.
ఇయర్ ఫ్యాకల్టీ అయితున్నారు.
ఇప్పుడు సారు పురుషోత్తం రెడ్డి సార్ తీసుకుంటే ఎంఏ సోషాలజీ.
అందుకోసం
నేను ఎంఎస్‌సి జాగ్రఫీ.
సోషియాలజీ రెండు
మన దాదాపు మన ఇన్‌స్టిట్యూట్‌లో ఉండే మన mentorship ప్రోగ్రామ్‌లో ఉన్న అందరూ ఆ సబ్జెక్ట్‌లో మాస్టర్స్ చేసిన వాళ్ళు. నెట్ క్రాక్ చేసిన వాళ్ళు. సో, ఆ సబ్జెక్ట్ అవగాహన ఉన్న వాళ్ళే టీచ్ చేస్తే ఏందంటే ఇంటర్‌లింకింగ్ అనేది సార్.
క్రాక్ చేసిన వాళ్ళు
ఇప్పుడు ఏముంది సార్, నేను ఆల్రెడీ చెప్తున్నాను.
ఉంటుంది.
ఇప్పుడు ఇండియన్ ఫిజియోగ్రఫీ కంటే బుక్‌లో ఉన్నది ఎవరైనా ఒకరోజు బట్టి కొట్టి బోర్డు మీద చెప్పొచ్చు సార్.
చెప్పొచ్చు.
కాకపోతే ఆ ఇంటర్‌లింకింగ్ అనేది ఏదైతే ఉందో ఇప్పుడు ఎగ్జామ్స్‌లలో డిమాండ్ ఆఫ్ the examination అనేది ఇంటర్‌లింకింగ్ విత్ the subjects.
ఉంది.
ఈ ఎన్విరాన్మెంటల్ అప్రోచ్, సస్టైనబుల్ అప్రోచ్ అనేది రాదు.
అవును సార్. అంతెందుకు సార్ అంటే మనకంటే ఎక్కువ కూడా డిగ్రీ కాలేజ్‌లో చెప్పే జాగ్రఫీ సార్‌కు ఉండొచ్చు.
కానీ ఎగ్జామ్ ఓరియంటేషన్ వేరు కదా సార్.
ఆహ్, కానీ ఎగ్జామినేషన్ ఓరియెంటెడ్ మన దట్టు మన ఈ ప పది నిమిషాల్లో, ఎనిమిది నిమిషాల్లో పది మార్కులకు రాయడము.
హలో.
అలా మనము సబ్జెక్ట్ ఎంత ముఖ్యమో the way of answer writing is also ah, that much important.
అంటే exactly, exact sir. Important. ఒకటే సార్, కాంపిటేటివ్‌కి వచ్చే వాళ్ళకి ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి సార్. మీరు ఇక్కడ రా వచ్చింది నాలెడ్జ్ గెయిన్ చేయడానికి కాదు. ఎగ్జామ్ క్లియర్ చేయడానికి. ఆ Exam clear చేయనంత content preparation ఉంటే చాలు.
Yes. సరిపోతుంది.
అది లేకనే స్టూడెంట్స్ పంచవర్ష ప్రణాళికలకు ఐదైదు సంవత్సరాలు అశోక్ నగర్‌లో గాని, బట్టలు ఉంటున్నారు సార్.
<chuckles> ఉన్నారు. ఇంగ మనం <chuckles> అది ఉంటుంది సార్.
అది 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 ఉంటుంది. అది ఉంటది.
అదుంటుంది. అంటే కొందరు గూడా కొందరు సీనియర్స్ లాస్ట్ టైమ్ రాసిన వాళ్ళు కొంచెం ఏం డీమోటివేట్ చేస్తున్నారంటే, ఇన్ని అవసరమా నీకు? ఏదైనా ఒక ఒక సార్‌ది చెప్తాను ఆ నోట్స్ ఫాలో అవ్వు అని చెప్పేసి అంటున్నారు.
ఫాలో లేదు.
ఆ నోట్స్ ఫాలో అవుతే అందరూ యాస్ it ఈస్‌గా అలా బట్టి పెట్టి రాసేస్తే గ్రూప్ వన్, యూపీఎస్‌సి రాదు. ఇది మిమ్మల్ని భయపెట్టాలని గూడా గాదు. అలా అని చెప్పేసి కొందరు మొత్తం దీన్ని three sixty degrees, three sixty, four sixty degrees, seven twenty degrees అని చెప్పేసి ఆన్సర్ రైటింగ్ అని భయపెట్టే వాళ్ళు గూడా ఉన్నారు.
అలా కాకుండా మనం ఈజీగా చేసి చెప్తాం. నా గురించి మీ అందరికి తెలిసే, అసలు దాన్ని లేనిది క్రియేట్ చేసి చెప్పను, ఆ, ఉన్నదాన్ని సింపుల్గా ఇంతే అంతే.
చెప్పాను.
ఆ, నాకు వాల్యూ కంటే దా- మన సబ్జెక్టుకు వాల్యూ పెరగాలన్నదే కానీ ఏదో నేను ఫలానా గ్రేట్ గ్రేట్ అని చెప్పాల్సిన అవసరం కూడా లేదు మనకు. Okay, thank you, thank you for watching.
Thank you. Thank you.
All the best.
Thank you. All the best.
Thank you sir, thank you sir.
Thank you sir. Thank you.